దేవుని సన్నిధిని తృణీకరిస్తే తృణీకారం నొందుతారు. ఏలి కుటుంబం దేవునికన్నా తన పిల్లల్ని గొప్పవాళ్ళుగా ఎంచాడు. పిల్లలు తప్పు చేస్తున్న వాళ్ళకి బుద్ధి చెప్పి సరి చేయలేకపోయాడు ఆ తండ్రి. ఎందుకంటే పిల్లల మీద ఉన్న అపరిమితమైన ప్రేమ మమకారంతో మరి నొచ్చుకుంటారేమో, బాధపడతారేమో, మరలా చెప్దామనుకున్నాడు. కానీ దేవుడు అన్నాడు, నీవు నన్ను గనపరచడం కన్నా నీ పిల్లల్ని గనపరుస్తూ వచ్చావు కనుక నీకు నీ వంశానికి తరతరాలుగా నేను యాజకత్వాన్ని ఇస్తానని ఆజ్ఞాపించాను. కానీ ఇప్పుడు అది ప్రతికూలంగా ఉంది, నా మనసుకు ప్రతికూలంగా ఉండడం వలన ఇక మీకు ఈ యాజకత్వం ఉండదని దేవుడు మాట్లాడాడు. నిజంగానే ప్రభు చెప్పినట్లుగానే ఏలి కుటుంబం పతనమైపోయినట్లు, ఏలి కుమారులు మరణించినట్లు, ఆ తర్వాత ఏలి యొక్క వంశం కంప్లీట్గా ఆ తర్వాత కాలంలో తర్వాత కాలంలో పూర్తిగా లయమైపోయినట్లు మనం లేఖనాల్లో చూస్తూ వస్తాం. కాబట్టి విశ్వాస యాత్రలో సాగిపోతున్న మనం దేవుని ఎప్పుడూ తృణీకరించకూడదు.